పార్లమెంట్ గెలిపించాలని నరేంద్ర మోదీ గారిని గెలిపించాలని నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని ఈరోజు ప్రజలంతా కోరుకుంటుంటే అది చూసి ఓర్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే మీ పాలమూరు ఆడబిడ్డను మీరు అందరూ కూడా మీ కడుపులో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మీ ఎదులా పెట్టుకొని మీ ఎదులా పెట్టుకొని అభిమానించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఈ పాలమూరు యొక్క అభివృద్ధి కోసం ఈ కరుణమని కోసం నరేంద్ర మోదీ గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించి ఈ యొక్క అండగా నిలబడాలని చెప్పి కోరుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలకు మరి ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా జవాబు చెప్పాల్సినటువంటి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ కానీ ఈ సందర్భంగా పాలమూరు నేను కోరుకుంటా ఉన్నా మహబూబ్ నగర్ పార్లమెంటు లో ఉన్న ప్రతి మహిళను కోరుకుంటా ఉన్నా ఈ యొక్క మాట్లాడే మహిళలను చేసేటటువంటి భాషను ప్రతి ఒక్కరు గమనించాలి నన్ను కింద చేసి తొక్కుతానంటే ఒక్కసారి ప్రతి ఆడబిడ్డ ఆడపిస్తాల్సిన అవసరం ఉంది వీళ్ళ గుణం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరి చేతులేకి నమస్కారం చేసి